ప్రభునందు ప్రియులారా, మరి యథావిధిగా మనము మోషే చేసిన ప్రార్థన, దేవుడిచ్చిన జవాబు అనే అంశములపై మనము ధ్యానం చేసుకుందాం. ప్రభునందు ప్రియులారా, భక్తుడైనటువంటి మోషే గారికి పలుమార్లు మరి దేవుని యొక్క పాద సన్నిధిలో దైవ సాన్నిధ్యాన్ని అనుభవించుచు, అయితే దేవుడు అద్భుతములు మహత్కార్యములు చేసి సూచక క్రియలు చేసి మోషేను పంపినప్పటికీ మోషే గారు నీవు పంపదలిచిన వారిని పంపు అనడం మాత్రం మానలేదు. చూడండి, మరి మోషే గారు ఏమని ప్రార్థన చేస్తున్నారు ఈరోజు అంటే, నిర్గమకాండము 6వ అధ్యాయం 30 వచనం. నిర్గమకాండము 6వ అధ్యాయం 30 వచనం. మోషే చిత్తగించుము, నేను మాట మాంద్యము గలవాడను, ఫరో నా మాట ఎట్లు వినునని యెహోవా సన్నిధిని పలికెను. చూడండి, మోషే గారు వచ్చి దేవుడు చెప్పినట్లు చేస్తూ ఉంటే ఇశ్రాయేలీయులకు ఇంకా శ్రమ పెరిగింది. రాత్రి మనం ధ్యానం చేసుకున్నాం. ఇశ్రాయేలీయులకున్న శ్రమ మరి కాస్త పెరిగినట్లుగా మనం చూసాం. అయితే భక్తుడైనటువంటి మోషే గారు ఇప్పుడు ఏమంటున్నారంటే, ప్రభువా, నీవు ఫరో దగ్గరికి వెళ్ళి నన్ను మాట్లాడమంటున్నావు, కానీ ఫరో దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడినా ఫరో నా మాట వినడు, నేను నోటి మాంద్యము గలవాడను అని మరొకసారి దేవుని సన్నిధిని భక్తుడైనటువంటి మోషే గారు పలుకుతూ ఉన్నారు. నీవు చిత్తగించునైనా నా మాట విను ప్రభువా, ఫరో నా మాట వినడయ్యా, ఫరో చాలా మరి కఠినమైనటువంటి వ్యక్తి అని మాట్లాడుతూ ఉన్నటువంటి, ప్రార్థించుచూ ఉన్నటువంటి సందర్భంలో ఏ మాత్రం ఆలస్యము చేయకుండా సర్వశక్తి కలిగినటువంటి దేవుడు మరొక పర్యాయము భక్తుడైన మోషే గారితో మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, దేవుడు మోషే గారు ఒకరికొకరు ఎలా మాట్లాడుకుంటున్నారంటే, ఒక మనిషి మనిషితో సంభాషించినట్లు కానీ, మనిషి మనిషితో మాట్లాడినట్లు కానీ ఈ మాటలన్నీ కూడా మనకు కనబడుతున్నాయి. 7వ అధ్యాయం మొదటి వచనంలో ప్రభు మోషే గారికి జవాబిస్తున్నారు. మన ప్రశ్నలకు, మన ప్రార్థనలకు జవాబును అనుగ్రహించగలిగిన వాడు మన ప్రభు గనుక 7వ అధ్యాయం మొదటి వచనంలో, కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, ఇదిగో నిన్ను ఫరోకు దేవునిగా నియమించితిని, నీ అన్న అహరోను నీకు ప్రవక్తగా ఉండును.
ప్రభునందు ప్రియులారా, మరి మునుపు మనము గమనించినట్లయితే నీ అన్నయ్య అయినటువంటి అహరోనుకు నువ్వు దేవుడుగా ఉంటావు అని ప్రభు చెప్పారు. ఇప్పుడేమంటున్నారో చూడండి, నిన్ను నేను ఫరోకు దేవునిగా నియమిస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, ఫరోకు నిన్ను దేవునిగా నేను నియమిస్తున్నాను, నీ అన్నయ్య అయినటువంటి అహరోను నీకు ప్రవక్తగా ఉంటాడు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ చాలాసార్లు మానవులమైనటువంటి మనం మానవులుగా మనలను మనం తక్కువ అంచనా వేసుకోవచ్చేమో, వేసుకున్నా పర్లేదేమో, కానీ దేవుని పిల్లలుగా విశ్వాసులుగా మనము మనలను మనము తక్కువ అంచనా వేసుకోకూడదు. ఎందుకంటే దేవుడు సర్వశక్తి గల దేవుడు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. ఆయన సర్వశక్తి గల దేవుడు గనుక ఆయనని ఇప్పుడు కూడా మనం తక్కువ అంచనా వేయకూడదు. ఆయన పిల్లలమైన మనలను మనం తక్కువ అంచనా వేసుకోకూడదు. ఎందుకనంటే మీకు వాక్యంలో చూపిస్తాను చూడండి, దేవుని ప్రణాళిక మానవులమైన మన పట్ల ఎలా ఉందంటే, కీర్తనల గ్రంథము 8వ కీర్తన, కీర్తనల గ్రంథము 8వ కీర్తన 4, 5 వచనాలు నేను చదువుతున్నాను చూడండి. నీవు మనుషుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడేపాటి వాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటి వాడు. ఇవి ప్రశ్నలు. 8వ కీర్తన 4, 5 వచనాల్లో మనం చూస్తున్నాము. నీవు మనుషుని జ్ఞాపకం చేసుకోవడానికి వాడేపాటి వాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటి వాడు. కానీ 5వ వచనంలో మనం చూస్తే, దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు. దేవునికి స్తోత్రం. ఒక మనిషిని జ్ఞాపకం చేసుకోవడానికి మనుషులేమీ లేదు, కానీ ఆ మనిషి దేవుణ్ణి ఎప్పుడైతే కలిగి ఉన్నాడో, ప్రభునందు ప్రియులారా, దేవుణ్ణి మహిమపరిచేవానిగా ఆ మనిషి ఎప్పుడైతే మారాడో వెంటనే ఆ మనిషికి ఉన్నటువంటి ఆధిక్యత ఏంటి అని మనం చూసినట్లయితే, దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు, మహిమా ప్రభావముల చేత వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు. దేవునికి స్తోత్రం.
ప్రభునందు ప్రియులారా, అపోస్తుడైన పౌలు గారు మాట్లాడుతూ ఏమంటారో తెలుసా? మీరు దేవదూతలకు తీర్పు తీర్చవలసిన వారని మీకు తెలియదా? అపోస్తుడైనటువంటి పౌలు గారు దేవదూతలకు తీర్పు తీర్చాలంటే ఆయా సందర్భాలలో మిమ్మును దైవములని నేను అనుచున్నాను అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, దైవజనుడు దేవదాసయ్య గారు సెలవిచ్చిన ఒక మాట ఉంది. దేవుడు ఏదేను తోటలో చల్లపోటలు వచ్చినప్పుడు దేవుడు పెద్ద దేవుడు అంట. పాపమునకు పూర్వం అంటే పండు తినక ముందు ఆదాము ఎలా ఉన్నాడంటే చిన్న దేవుళ్ళలాగా ఉన్నాడంట. దేవునికి స్తోత్రం. ఎలా ఉన్నాడమ్మా? చిన్న దేవుళ్ళలాగా ఉన్నాడంట. అంతటి మహిమ దేవుడు ఈ మనిషికి ఇచ్చాడు, మొదటి మానవునికి అనుగ్రహించాడు. కాబట్టి ఈరోజు మనం వాక్యములో గమనించినట్లయితే, నిన్ను ఫరోకి దేవునిగా నియమిస్తున్నాను, నీ అన్నయ్య అయినటువంటి అహరోను నీకు ప్రవక్తగా ఉండి మరి ఫరోకిని నీకును మధ్యన ఏమి చెప్పాలో అవన్నీ కూడా అహరోను తెలియపరుస్తాడు. అహరోను యాజకత్వపు పని ఐగుప్తులోనే మొదలుపెట్టాడు. సీనాయి పర్వతం మీద నుంచి దిగి వచ్చిన తరువాత మోషే గారు యాజకుడిగా, సంపూర్ణ యాజకునిగా అహరోనును ఏర్పాటు చేశారు. అయితే ఇప్పుడు మోషేకును, అనగా ఫరోకి దైవముగా ఉన్న మోషేకును, ఈ లోకములో దుష్టునికి సాదృశ్యంగా ఉన్నటువంటి ఫరోకును మధ్యన ఎవరున్నారు, ఎవరు ఈ మాటలన్నీ చెప్తున్నారు? దేవుడు చెప్పిన మాట మోషే అహరోనుకి చెప్తుంటే అహరోను ఫరోకి తెలియపరుస్తున్నాడు. మరి ఈ అహరోను మధ్యవర్తిగా ఉన్నాడు. దేవునికి స్తోత్ర. ప్రభునందు ప్రియులారా, రెండవ వచనములో మనం చూసినట్లయితే, నేను నీకు ఆజ్ఞాపించినది యావత్తు నీవు పలుకవలెను, ఫరో తన దేశములో నుండి ఇశ్రాయేలీయులను పోనీయవలెనని నీ అన్నయ్యైన అహరోనుతో చెప్పు. నేను నీకు చెప్పిన మాటలన్నీ నువ్వు చెప్పాలి, ఏ మాట కూడా తప్పిపోవడానికి వీలేదు. ప్రతి మాట చెప్పు, ప్రతి మాట నీవు తెలియజేయి, నీ అన్నకు చెప్పు, నీ అన్న వెళ్ళి మాట్లాడతాడు అని మోషే గారితో ప్రభు సెలవిస్తున్నారు. ఈ ప్రధానమైన అంశం ఏంటి? ఫరోతో మాట్లాడవలసిన మాట ఏంటి? ఐగుప్తీయుల పెద్దలతో మాట్లాడవలసిన మాట ఏంటి? అలాగే ఐగుప్తు ప్రజలతో మాట్లాడవలసిన మాట ఏంటంటే, అంశం ఏంటంటే, నా ప్రజలను పోని. దేవునికి స్తోత్రం. నా ప్రజలను పంపించు బయటికి.
నా ప్రజలను పోనివ్వాలి, ఇదే మాట మీరు చెప్పండి అని భక్తుడైనటువంటి మోషే గారికి ప్రభు తెలియపరుస్తూ ఉన్నారు. మూడవ వచనం చూస్తే, అయితే నేను ఫరో హృదయమును కఠినపరచి, మీకు శ్రమలు ఎందుకు ఎక్కువ అవుతున్నాయి, ఇబ్బందులు ఎందుకు ఎక్కువ అవుతున్నాయి అని మీరు అనుకుంటున్నారు కదా, ఇశ్రాయేలీల ప్రజల విషయములో నేను ఫరో హృదయమును కఠినపరుస్తున్నాను. చూడండి, సైతాను వాడి సమూహము అనేక పర్యాయములు విశ్వాసుల మీదకి వస్తారు. విశ్వాసాల మీదకి వచ్చి అనేకమైన దాడులు చేసి అనేకమైన కీడులు చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఎన్ని దాడులు చేసినా ఎన్ని కీడులు చేసినా మనం నిలబడే ఉంటున్నాం, నిలిచి ఉంటున్నాం, పడిపోవట్లేదు. శక్తితో దేవుని యొక్క సన్నిధిలో నిలిచి ఉండడానికి కలిగినటువంటి కారణం ఏంటి అని మనం గమనించినట్లయితే ప్రభునందు ప్రియులారా, దేవుని పాద సన్నిధిలో మీ అందరికీ తెలియపరుస్తున్నాను, వచ్చినప్పుడల్లా సైతాను సమూహం ఓడిపోయి వెళ్ళిపోతానే ఉంది. కారణం ఏంటో తెలుసా? దైవజనుడు దేవదాసయ్య గారు రాశారు, మన సైన్యమే ఎక్కువ మన శత్రువుల ఘన సైన్యము కన్నాను. మన సైన్యమే ఎక్కువ మన శత్రువుల ఘన సైన్యము కన్నాను అని ఎలీషా తన సేవకునికి చెప్పిన మాట, అని ఎలీషా తన సేవకునికి చెప్పిన మాట మనసులోనికి తెచ్చు, మనసులోనికి తెచ్చు, కొని నా ధైర్యము కలుగు, తెచ్చుకొని నా ధైర్యము కలుగు, శత్రువులు గెల్వగలరా మనలన్నేడు, శత్రువులు గెల్వగలరా. ప్రభుకే మహిమ కలుగునుగాక. సైతాను ఓడిపోవడానికి, సైతాను సైన్యము ఓడిపోవడానికి, మనం గెలవడానికి గల కారణం ఏంటంటే మన సైన్యమే ఎక్కువ మన శత్రువుల ఘన సైన్యము కన్నా.
మన సైన్యమే అనగా దైవ సైన్యమే మహనీయము అనబడినటువంటి దేవుని సేన. రెండు సేనలు, పరలోకపు సేన, భూలోకపు సేన మనం లెక్క పెడితే దేవుని పిల్లలారా, మరి విస్తారమైనటువంటి విస్తారమైనటువంటి కృప దేవుడు మన పట్ల చూపిస్తూ ఉన్నారు. విస్తారమైనటువంటి సైన్యం మన పక్కన ఉంది. మీరు గమనించండి, పేతురు ఆ యొక్క మల్కు అనబడినటువంటి వ్యక్తి చెవి తెగనరిగినప్పుడు, నువ్వు ఎందుకయ్యా తొందరపడతావు, కత్తి తీసిన వాడు కత్తితోనే మరణమవుతాడు, ఎందుకు కత్తి తీసావు నువ్వు? నేను కానీ వేడుకుంటే నా దేవుడు ఎంతమంది దేవదూతలను పంపిస్తాడో తెలుసా అని. దేవునికి స్తోత్రం. నేను అడిగి పంపించు ప్రభువా, తండ్రి పంపించంటే ఎన్ని వేల మంది దేవదూతలను పంపిస్తారో తెలుసా? 6 సేనా వ్యూహముల కంటే ఎక్కువ సైన్యాన్ని నా తండ్రి పంపిస్తాడు. కాబట్టి మీ అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నటువంటి మాట గమనించండి. ప్రభునందు ప్రియులారా, ఫరో హృదయం కఠినపరచబడుతుంది. ఏమనుకుంటున్నాడు? నాకు బలం ఉంది, నాకు అధికారం ఉంది, నాకు శక్తి ఉంది, నాకు అది ఉంది, ఇది ఉంది అనుకుంటున్నాడు. కానీ దేవుని పాద సన్నిధిలో ఆయన మాటలు వింటున్నటువంటి మనందరం కూడా గ్రహించవలసిన విషయం ఏంటంటే, మన సైన్యమే ఎక్కువ. మనం ప్రార్థన చేసామంటే మన చుట్టూ ఎప్పుడు దేవదూతల ఘాటు. ఏం పాడతాం? గేటు వద్ద దేవదూతల ఘాటు ఉన్నది. ఇంత నీరసంగా పాడితే ఎలాగా? ఈ లోపల అది వచ్చేది. అసలే గాలోడు ఆడెవడో సైతాన్ గాడి పేరేంటి? గాలోడు. గాల్లో తిరుగుతూ ఉంటాడు. మీరు గేటు వద్ద అనే లోపల ఆడు వచ్చేది. గేటు వద్ద దేవదూతల ఘాటు ఉన్నది, అది దాటి దయ్యాల గుంపు రాకున్నది, రాలేకున్నది. కావలి గల విశ్వాసి కలత పడకుమి, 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 విశ్వాసి ప్రార్థించిన వెంటనే దేవుడు తన దేవదూతల ఘాటును ఉంచి క్షేమము దయచేస్తారు. ప్రభునందు ప్రియులారా, మనం ముందుకు వెళ్ళి చూసినట్లయితే దేవుని పాద సన్నిధిలో ఇప్పుడు నేను ఫరో హృదయమును కఠినపరిచి ఐగుప్తు దేశములో నా సూచక క్రియలను మహత్కార్యములను విస్తరింపజేస్తాను. ఒకే అద్భుతానికి పంపించేశాడు అనుకోండి, ఇంకా 9 మిగిలిపోతాయి అద్భుతాలు. కాబట్టి అతని హృదయాన్ని నేను కఠినపరిచి పంపను పంపను అంటానే ఉంటాడు, కానీ అద్భుతాలు అక్కడ మహత్కార్యాలు జరుగుతూనే ఉంటాయి. కారణం ఏంటో తెలుసా? 430 సంవత్సరాలు నా పిల్లల్ని శ్రమపరిచిన దానికి నేను ఐగుప్తుకు, ఐగుప్తులో ఉన్న వాటికి, ఐగుప్తులో ఉన్నటువంటి అధికారులకు నేను తీర్పు తీర్చాలి. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ప్రభు చాలా స్పష్టంగా చెప్పారు మోషే గారికి ఇప్పుడు ఏమని? 4వ వచనం, ఫరో మీ మాట వినడు గాని, చెప్పండి ఏమంటారు? ఫరో మీ మాట వినడు గాని, ఫరో మీ మాట అయితే వినడు. ఫరో మీ మాట వినవలసిన అవసరం కూడా ఫరోకి లేదు. ఫరో మీ మాట వినడు. దేవదాసయ్య గారంట ఓ ప్రార్థన చేస్తున్నారంట రోజు, ప్రభా ప్రభా ఎందుకు వచ్చింది నాయన, ఇంతమందిని మేము మారాలని ప్రార్థన చేసే బదులు కొడితే కుంభస్థలాన్ని కొట్టాలని దేవదాసయ్య గారు ప్రార్థన చేస్తూ అన్నారంట, ప్రభా ప్రభా సైతానికి మారు మనసు కలిగించి. నీ ప్రార్థన ఎవరితోనో పడవచ్చు, ప్రార్థనా పరులతో పడలేం బాబు, ఒకసారి నేనే పిలుస్తాను నువ్వు చెప్పు అన్నారంట. సైతాన్ని పిలిచారంట దేవదాసయ్య గారు ప్రభు ముందు నిలబెడితే సైతాన్తో దేవదాసయ్య గారు అన్నారంట, మారిపో, నువ్వు మారిపోయావంటే మొత్తం అందరూ మారిపోతారు అంటే సైతాన్ అంటున్నాడంట, ఆహా అలాగా, అయితే పూర్వం నాకున్న స్థానం నాకు ఇమ్మనంటే ప్రభు అంటున్నారంట, నేను ఆ స్థానం ఇవ్వను అంటున్నాడు. పూర్వం ఉన్న స్థానం నేను ఇవ్వనని ప్రభు అంటున్నారు, అయితే మారనని వాడు అంటున్నాడు. అప్పుడు ప్రభు అన్నారంట, దేవదాసు చెప్తే విన్నావా, వాడు మారడు, వినడు. ఇప్పుడు ఫరో కూడా సైతానికే సాదృశ్యంగా ఉన్నాడు కనుక ఫరో ఏం చేయడు, మాట వినడు. కాబట్టి ఫరో ఎలాగో మీ మాట వినడు. నేను నా చెయ్యి ఐగుప్తు మీద వేసి గొప్ప తీర్పుల చేత నా సేనలను, ఇశ్రాయేలీయులైన నా ప్రజలను ఐగుప్తు దేశములో నుండి వెలుపలికి రప్పించెదను. దేవునికి స్తోత్రం.
ఆ ఫరో అయితే మీ మాట వినడు, కానీ నా చెయ్యి, నా బలము, నా శక్తి, నేను తీర్చే తీర్పులే ఇశ్రాయేలు అనబడిన నా ప్రజలను ఐగుప్తు దేశం నుంచి బయటికి తీసుకొస్తాయి. నా బాహుబలం చేత నేను బయటికి తీసుకొస్తాను. కాబట్టి ప్రభునందు ప్రియులారా, దేవుని పరిశుద్ధ లేఖనములో మనందరం కూడా గమనిస్తూ ఉన్నటువంటి మాట చూడండి. ప్రభువు మోషే గారికి మాట ఇచ్చారు, ఖచ్చితంగా నేను ఐగుప్తు దేశంలో ఉన్న ఇశ్రాయేలును బయటికి తీసుకొస్తాను. 5వ వచనం చూసుకుందాం. చూడండి, నేను ఐగుప్తు మీద నా చెయ్యి చాపి ఇశ్రాయేలీలను వారి మధ్య నుండి రప్పింపగాని నేను యెహోవానని ఐగుప్తీయులందరూ తెలుసుకుంటారు. దేవునికి స్తోత్రం. ఇశ్రాయేలీలు తెలుసుకోవడం మాత్రమే కాదు, నా చెయ్యి ఎత్తి, నా చెయ్యి చాపి ఇశ్రాయేలును వారి మధ్యలో నుండి బయటకు లాగి నేను తీసుకొచ్చినప్పుడు నేను యెహోవానని ఐగుప్తీయులందరూ కూడా తెలుసుకుంటారు. ప్రభునందు ప్రియులారా, లోకంలో ఉన్న చాలామంది దేవుడు మనకి చేసే అద్భుతాలు చూసి అప్పుడప్పుడు మన దగ్గరికి వచ్చినప్పుడు, నీ దేవుడే నిన్ను కాపాడాడమ్మా, నీ దేవుడే నిన్ను రక్షించాడమ్మా, నీ దేవుడే నిన్ను ఆదుకున్నాడమ్మా. చాలాసార్లు డాక్టర్లు కూడా అంటారంట, ఐసీయూలో నుంచి బయటకు వచ్చేటప్పుడు లేకపోతే డిశ్చార్జ్ అయ్యి వచ్చేటప్పుడు, అమ్మా నువ్వు చాలా క్రిటికల్ పొజిషన్లోకి వెళ్ళావు, చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లోకి నీ ఆరోగ్యం దిగజారిపోయింది, కానీ నువ్వు ఏ దేవుణ్ణి నమ్ముకున్నావు, ఎవరిని ఆరాధిస్తున్నావు నాకే తెలియదు, కానీ నీ దేవుడే నిన్ను కాపాడాడమ్మా. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ తెలియజేస్తున్నటువంటి మాట, లోకం ఒప్పుకుంటది, లోకములో ఉన్నవారు కూడా ఒప్పుకుంటారు, వీరి దేవుడు, వీరు ఆరాధిస్తున్నటువంటి దేవుడు గొప్ప దేవుడు అని. ఇప్పుడు ఐగుప్తీయుల చేత నేను ఒప్పింపజేస్తాను నా అద్భుతాలు చూపించి. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనందరము ఎవరిని కలిగి ఉన్నామంటే సర్వశక్తి గల దేవుణ్ణి కలిగి ఉన్నాం. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. ఇంకొకటి, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఆయన తన కుమారుని పంపించి లోకము నుండి మనల్ని ప్రత్యేకించుకొని, రక్షించుకొని, బాప్తిస్మం ఇచ్చి సంఘములో చేర్చుకొని మన హృదయములను ఆదరిస్తూ ఉన్నారు, బలపరుస్తూ ఉన్నారు. ఇప్పుడు ఫరో, అతని సేనలు, అతని సైన్యం ఇశ్రాయేలుని ఇంకా శ్రమ పెంచేశారు. ఇదిగో మేము మీకు గడ్డియం, ఏమివ్వం, మీరు ఇటుకలు లెక్క అలాగే చెప్పాలి మాకు అని చెప్పి శ్రమ పెంచేస్తే శ్రమ పెరిగిపోయింది. శ్రమ పెరిగిపోవడం ద్వారా శ్రమ ఎక్కువైపోవడం ద్వారా ప్రభునందు ప్రియులారా, ఇంకెక్కడ వెళ్తాం బయటికి, ఎక్కడే చచ్చిపోతాం మనం అనుకున్నారు ఇలా, అంత శ్రమ. కానీ దేవుడు ఏం చేశాడో తెలుసా? ఆయన సర్వశక్తి గల దేవుడు కనుక ఆ స్థితిలో నుండి ఇశ్రాయేలును విడిపించారు. దేవునికి స్తోత్రం. ఇశ్రాయేలును విడిపించిన దేవుడు ఏ స్థితిలో మనం ఉన్నామో ఆ స్థితిలో నుండి మనల్ని విడిపించడానికి శక్తి కలిగిన దేవుడు, మనం అడిగిన అంశములన్నీ నెరవేర్చే దేవుడు. దేవునికి ఉన్న ఏకైక అంశము, ఫరోతో మోషే మాట్లాడవలసిన ఏకైక అంశం ఏంటంటే, నా ప్రజలు బయటకు పంపించు. దేవునికి స్తోత్రం. కాబట్టి మనము ఏ స్థితిలో బంధింపబడి ఉన్నామో ఆ స్థితిలో నుండి మనల్ని విడిపించి మనకు క్షేమము కలుగజేయగలిగిన వాడు గనుక ప్రభు వైపు మనందరము చూస్తూ ఆయనపై విశ్వాసం ఉంచి ప్రార్థన చేయలేకపోతున్నాను ప్రభా, నోటి మాంద్యం కలిగిన వాడిని ప్రభా, నాలుక మాంద్యం కలిగిన వాడిని ప్రభా, నువ్వు పంపదలిచిన వాడిని పంపునైనా, పరిచర్య చేయలేనైనా, నా వల్ల కాదు ప్రభా అని సాకులు చెప్పకుండా ఏం చేయాలి మనం చెప్పండి? ప్రార్థన చేయాలి, పరిచర్య చేయాలి. సర్వశక్తి గల దేవుడు మనకు తోడై ఉండి ఇశ్రాయేలుకు జయమిచ్చినట్లు మనకు జయమిస్తారు. అట్టి ధన్యత ప్రభు మనందరికీ దయచేయునుగాక. అందరం ప్రభు వైపు చూస్తూ ప్రార్థన చేసుకుందాం. జీవము గల దేవుని పాద సన్నిధిలో కూడి ఉన్నటువంటి మనందరం ప్రభు వైపే చూద్దాం. ప్రభువా, మీ మాటలను బట్టి, మీరు మాకు అందించిన మాటలను బట్టి మీకు వందనాలని ప్రభు వైపు చూద్దాం. పరమాదేవుండే నా పక్షమై ఉండగా నరుడేమి చేయగలడు? ఆ పరమాజనకుండే నా పట్టైయుండగా పాప పరుడేమి చేయగలడు? పరమాదేవుండే నా పక్షమై ఉండగా నరుడేమి చేయగలడు? రక్షకుండే నా పక్షమై ఉండగా శిక్షించు వాడెవ్వడు? నన్ను ప్రభువే నా శిక్ష పొందగా నన్ను భక్షించు వాడెవ్వడు? పరమాదేవుండే నా పక్షమై ఉండగా నరుడేమి చేయ? శత్రువులెల్లా నన్ను చంపజూచినలే, శంబైనానే జడియాను. నా మిత్రులో భక్తుల మేలైన ప్రార్థనల్ మించున్ ధైర్యము విడువను. పరమాదేవుండే నా పక్షమై ఉండగా నరుడేమి చేయగలడు?